అందరికీ నమస్కారం. మనము fruits తింటే హెల్త్కి చాలా మంచిదని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. fruits అనగానే మనకు ముఖ్యంగా గుర్తొచ్చే పండు అరటిపండు. అరటిపండు అంటే బలవర్ధకమైన ఆహారము, అది తీసుకుంటే ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది, ఈజీలీ అవైలబుల్ ఉంటుంది, మెయిన్ ఎక్కడైనా మనకు దొరుకుతుంది అది అరటిపండు అనేది. సో యూజువల్గా మనం అరటిపండు తింటాం. ఎలా తింటాం? తొక్క తీసేస్తాం, లోపల అరటిపండు తినేసి తొక్కను పడేస్తాం కదా. పడేస్తున్నారా తొక్కని? పడేస్తాం ఖచ్చితంగా. తెలియకముందు నేను కూడా పడేసేవాడిని. కానీ ఆగండి, అరటిపండు తొక్కతో కూడా మనం అద్భుతాలు చేయొచ్చు. నిజంగా అండి, అరటిపండు తొక్కతో అద్భుతాలు జరుగుతాయి నిజంగా. ఆ ఏ తొక్కే కదా పడేస్తే ఏమవుతుందని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఆ అరటిపండు తొక్కలో బి కాంప్లెక్స్ వైటమిన్స్ ఉంటాయి. విటమిన్ B6 ఉంటుంది, విటమిన్ B12 ఉంటుంది, దాంతోపాటు పాలిఫినాల్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, కెరటినాయిడ్స్ ఉంటాయి, సో ఫైబర్ ఉంటుంది దాంట్లో. కాబట్టి మనము ఈ అరటిపండు తొక్కను మాత్రం పడేయొద్దు. ఈరోజు ఏం చేయాలంటే దీంతో మనకు వచ్చేటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడం దీంట్లో ఉండేటువంటి కాంటెంట్స్ వల్ల వీలవుతుంది. ఎలా అంటే ఇప్పుడు మనకు పళ్ళ గారపడుతూ ఉంటుంది చాలామందికి, అంటే అది బ్రౌనిష్గా కావచ్చు, లేకపోతే ఎల్లోయిష్గానే అవుతూ ఉంటుంది. ఆ గార ఏదైనా కావచ్చు. అటువంటి పడ్డప్పుడు ఏం చేయాలంటే ఈ అరటిపండు తొక్క తీసుకొని లోపల వైపు ఏదైతే వైట్ ఉంటుంది చూసారా, ఆ వైట్ సైడ్ దాంతో రుద్దండి పళ్ళని. పళ్ళని రుద్దుతూ ఒక 10-15 నిమిషాలు రుద్దితే మీ పళ్ళ గారపోతుంది. అంటే ఒకరోజు జరగకపోవచ్చు, ఒక వారం రోజులు చేయండి రెగ్యులర్గా, పళ్ళు తెల్లగా మెరుస్తాయి. నిజంగా పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది అది. అలాగే ఈ అరటి తొక్క లోపల ఉండేది ఏం చేస్తుందంటే అగనిస్ట్ ఫోటోడర్మటైటిస్ అంటాం. ఫోటోడర్మటైటిస్ అంటే కొంతమంది బయటికి వెళ్ళినప్పుడు ఆ సన్లైట్కి స్కిన్ మీద ర్యాషెస్ వస్తూ ఉంటాయి, సన్ అలర్జీ అంటుంటారు. అటువంటి వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అంటే దీంతో అరటిపండు తొక్క లోపల వైపు ఏదైతే ఉందో మన ఎక్స్పోజ్డ్ పార్ట్స్ ఎక్కడైతే ఉంటాయో దాంతో తుడుచుకోవచ్చు. తుడుచుకొని ఆరిపోయిన తర్వాత వెళ్ళొచ్చు. కానీ కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది, బాగా ఇరిటేటింగ్గా ఉంటుంది అది. అందుకని ఏం చేయాలంటే ఈ అరటిపండు తొక్కని కట్ చేసేసి, అంటే పైన రెండు ఎడ్జెస్ దాన్ని కట్ చేయాలి, బ్లాక్ ఉంటుంది కాబట్టి తోడి మీద తీసేసి అరటిపండు తొక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి దాన్ని గ్రైండ్ చేయాలి. మొత్తం హోల్ గ్రైండ్ చేసేసి ఆ పేస్ట్ ఏదైతే ఉంటుందో ఆ పేస్ట్ని మన స్కిన్కి పెట్టాలి. యూజువల్గా ఎక్స్పోజ్డ్ పార్ట్స్కే యూజువల్ వస్తుంటుంది. మనం బట్టలు వేసుకున్నప్పుడు ప్రాబ్లం లేదు, కానీ ఈ ఫేస్కి, మెడకి, ప్లస్ వేళ్ళకి, చేతులకి ఎక్కడైతే సన్లైట్ పడుతూ ఉంటుందో అక్కడ యూజువల్గా మనకు అలర్జీ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. దీన్ని రెగ్యులర్గా కానీ అప్లై చేస్తూ ఉంటే మీకు ఆ ఫోటోడర్మటైటిస్ అనేది గ్రాడ్యువల్గా తగ్గుతుంది, గ్రాడ్యువల్గా మాయమైపోతుంది. బాడీ దానికి అలవాటు పడిపోతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీకు రియాక్షన్స్ అనేటివి రాకుండా ఉంటాయి. ఇంకొకటి, ఇది యాంటీ ఏజింగ్ ఫ్యాక్టర్ లాగా పనిచేస్తుంది.
దీన్ని మనం అప్లై చేస్తే ఫిన్ అంటే యూజువల్ కొంత ఏజ్ వచ్చిన తర్వాత స్కిన్ మీద ఫోల్డ్స్ పడడం జరుగుతూ ఉంటుంది, స్కిన్ అంతా లూజ్ కావడం జరుగుతూ ఉంటుంది. అటువంటి కండిషన్లో మీరు ఏం చేస్తారంటే ఈ ఏదైతే మనం బనానా పేస్ట్ పెట్టామో, ఇంట్లో ఉన్నప్పుడైతే పేస్ట్ ఏం చేయక్కర్లేదు, డైరెక్ట్గా ఆ బనానా తొక్క తీసుకుని లోపల ఉన్నటువంటి వైట్ పార్ట్తో మీరు ఆ కళ్ళ కింద వాపులు వస్తుంటాయి కొంతమందికి. సో ఆ కళ్ళ కింద రుద్దడము, నుదురు మీద ముడతలు వస్తుంటాయి, ఆ ముడతల మీద రుద్దడము, ప్లస్ స్కిన్ అయితే కొంచెం జారినట్టు అనిపిస్తూ ఉంటుంది. అప్వర్డ్ స్ట్రోక్స్ చేయాలి, ఇలా అనొద్దు. ఓకే, దాన్ని తీసుకొని పైకి ఇలా రబ్ చేస్తూ ఉంటే గ్రాడ్యువల్గా స్కిన్ టైట్ అయిపోతుంది, యాంటీ ఏజింగ్ ఫ్యాక్టర్ లాగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే దీనిలో కెరోటినాయిడ్స్ కూడా ఉంటాయి, ప్లస్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. కాబట్టి మనకు ఇన్ఫెక్షన్ లెవెల్స్ అనేటివి మన బాడీలో రాకుండా చూస్తూ ఉంటుంది దీన్ని తీసుకోవడం వల్ల. మనం ముందుగా చెప్పుకున్నట్టు బి కాంప్లెక్స్ విటమిన్స్ కూడా దీంట్లో ఉంటాయి. దీన్ని తీసుకొని మౌత్ లోపల మనకి ఏదైనా సరే చిన్న చిన్న అల్సర్ లాంటివి ఏదైనా వస్తే ఈ బనానా పీల్ లోపల ఉండేటువంటి ఆ వైట్ దాంతో రుద్దండి. రుద్దితే మీకు ఆ అల్సర్లు అనేటివి తగ్గడం మొదలవుతూ ఉంటుంది. అలాగే ఈ బనానా పీల్ని మనం మొటికలు ఎక్కడైనా సరే పింపుల్స్ వచ్చి ఉంటాయి, ఆ మొటిమల మీద అప్లై చేస్తే కూడా పింపుల్ సైజ్ తగ్గిపోతుంది. అంటే చిన్న చిన్న మచ్చలు లాంటివి కూడా పడి ఉంటాయి. సో అటువంటి మచ్చలు ఉన్నప్పుడు కూడా దీన్ని రుద్దుతూ ఉంటే గ్రాడ్యువల్గా ఆ మొటిమలు పోతాయి, మరకలు కూడా తగ్గిపోతూ ఉంటాయి. అలాగే స్కిన్ మీద వేటికి ఏ ప్రాబ్లం అయినా సరే మన బాడీలో స్కిన్ మీద ఇప్పుడు ఈ బనానా పీల్ తీసుకొని దాంతోపాటు కొంచెం బియ్యపు పిండి, కొంచెం పెరుగు, ఈ మొత్తం మూడు మిక్స్ చేసేసి గ్రైండ్ చేసేసి పేస్ట్ లాగా చేసుకోండి. పేస్ట్ లాగా చేసి ఎక్కడ మాయిశ్చరైజింగ్ కావాలంటే అక్కడ దీన్ని అప్లై చేయొచ్చు. ఎక్కడ స్కిన్ మీద మరకలు లాంటివి ఏదైనా వచ్చినా, మచ్చలు లాంటివి ఏదైనా వచ్చినా, కొంతమందికి బ్లాకిష్గా డిస్కలరేషన్ వచ్చేస్తూ ఉంటుంది, మెలాస్మా అంటారు దాన్ని. అటువంటి ప్రాబ్లం కానీ ఏదైనా స్కిన్ కలర్ వైట్గా ఉన్న వాళ్ళు బ్లాక్ అవ్వడం, బ్రౌనిష్గా ప్యాచెస్ ఎక్కడైనా వస్తుంటే ఇమ్మీడియట్గా మన ఇంట్లో ఉండేది మనకు దొరికేది ఏంటంటే బనానా పీల్. దానికి ఈ పేస్ట్ బనానా పీల్ అండ్ బియ్యపిండి, పెరుగు మొత్తం ఈక్వల్గా మిక్స్ చేసేసి దాన్ని అప్లై చేసి ఆరిపోయిన దాకా ఉండి తర్వాత చన్నీళ్ళతో కడిగేస్తూ ఉంటే గ్రాడ్యువల్గా మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. ఏ స్కిన్ ప్రాబ్లంకైనా మన ఇంట్లో రెడీమేడ్గా అవైల్ అయ్యేటువంటి ఈ మాయిశ్చరైజర్ కానీ మీరు కానీ వాడుకోగలిగితే మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా. కానీ ఒక ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఫ్రెష్గా పండినటువంటి బనానా ఎక్కడ దొరుకుతుందండి? దొరికేటువంటి ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. పల్లెటూళ్ళలో ఎక్కడైనా సరే అరటి తోటలు ఉన్న వాళ్ళకి మంచిగా దొరుకుతున్నాయి అనుకుంటాను నేను. బట్ సిటీలో అయితే చాలా కష్టం అండి. సిటీలో ఉన్నోళ్ళు దాన్ని తీసుకెళ్ళి కెమికల్స్లో ముంచేసి పండిస్తున్నారు. పచ్చి తీసుకెళ్ళి దాన్ని కెమికల్లో ముంచేసి కాల్షియం కార్బైడ్ వేస్తున్నారంట. దాంట్లో కార్బైడ్ వేయడం వల్ల రేపు మార్నింగ్కి అది మొత్తం పండిపోతూ ఉంటుంది. అంటే ఆ బనానా పీల్ అటువంటిది తీసుకొని మనం వాడితే ఉన్న ప్రాబ్లమే కొత్త ప్రాబ్లం తయారయ్యేది ఉంటుంది. కాబట్టి మిత్రులారా, కొంచెం జాగ్రత్తగా సెలెక్ట్ చేయండి. మీరు తీసుకునేటువంటి బనానా నిజంగా అది న్యాచురల్గా పండిందా లేదా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తోటలు లాంటివి ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళి జెన్యూన్గా దొరికితే దాన్ని తెచ్చి వాడుకోగలిగితే దీనివల్ల బెనిఫిట్స్ ఉంటాయి. అలా కాకుండా బయట ఏది పడితే అది బండి మీద తెచ్చేసుకుని మీరు ఆ కాల్షియం కార్బైడ్ తెచ్చుకున్నట్టే అవుతుంది, కెమికల్ తెచ్చుకున్నట్టే అవుతుంది. నమ్మకం లేకపోతే అస్సలు వాడొద్దు. మనకు ఉన్న హెల్త్ మనకు ఉంటుంది, లేని కొత్త హెల్త్ ప్రాబ్లం తెచ్చుకుని ఉన్న హెల్త్ని మాత్రం స్పాయిల్ చేసుకోవద్దని కోరుకుంటున్నాను. కాబట్టి మిత్రులా, దీన్ని వాడి చూడండి. సింపుల్, మన పళ్ళు మెలమెల మెరుస్తూ ఉంటాయి. ఒక 1 వీక్ వాడి చూడండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ కనిపిస్తాయి. మీ పళ్ళు తీసి నాకు ఫోటో పెట్టండి, నేను చూస్తాను. బిఫోర్ అండ్ ఆఫ్టర్ చూపించండి, చాలా బాగా ఉంటుంది. ఎటువంటి మెడిసిన్ మౌత్ వాష్లో అసలు అక్కర్లేదండి. ఎక్సలెంట్ remedy, ఇది బాగా పనిచేస్తుంది. మేము వాడి చూసాం, వాడి చూసిన తర్వాత మీతో షేర్ చేసుకుంటున్నాం మిత్రులారా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.